అది మామూలు ఆడది కాదు, చాలా కంట్రీస్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉంటది.
ఛాంపియన్ అయ్యాను కానీ ఛాంపియన్ కప్పు పోయిందిరా, ఏం ప్రయోజనం? మన కప్పేరా?
మందే.
ఇక్కడికి ఎలా వచ్చింది?
అవును, ఇక్కడ
రెక్కలొచ్చి ఎగురొచ్చింది. రావాల్సిన సమయం వస్తే దేని చోటుకి అది వస్తుంది.
వస్తుంది సరే, ఇంతకీ ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? ఆహా,
నేనే తీసుకొచ్చాను.
నువ్వు ఎక్కడ కూడా వచ్చావా?
ఇక్కడికి కాకపోతే ఇంకెక్కడికి వెళుతుందిరా? చూడ్డానికి చాలా మెత్తగా కనిపించే నువ్వు ఇలాంటి పని చేస్తావు నేను అనుకోలేదు.
ఏం చేశాను
చెప్పండి.
ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు కారు పొమ్మంటావా?
ఓహో బామ్మ, ఇదిగో చూడు, ఈ అమ్మాయి ఎవరో నాకు తెలీదు.
తెలీదా? తెలియకపోతే నీ కప్పు ఈ అమ్మాయి చేతికి ఎలా వచ్చింది?
ఈ కప్పు
ఎలా వచ్చిందిరా?
ఎక్కడ దొరికిందిరా బాబు? ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
ఏమైందమ్మా?
ఇతను షాజహాన్ నమ్మి తాజ్ మహల్ దగ్గర ఇతను అడిగింది ఇచ్చినందుకు నాకు శాస్తి కావాల్సిందే.
ఏమిటి?
నేను బతకను, రైలు కింద పడి చచ్చిపోతాను.
ఊరుకోమ్మా,
మెయిల్ ఇక్కడ ఆగదు.
నోర్మోయ్.
నీకెంత డబ్బు కావాలో అంత డబ్బు ఇస్తాను, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిపో అంటున్నాడండి.
ఒరేయ్, నువ్వెన్నాట్లైనా ఆడుకో, కానీ ఇలా ఆడపిల్ల బతుకుతో ఆటలాడితే మాత్రం ఊరుకోను నేను. వీడన్నయ్య రేపు పొద్దున్నే ఢిల్లీ నుంచి వస్తున్నాడు, వాడికి తెలిస్తే కొంప మునుగుద్ది. అమ్మో, వచ్చాడు దూర్వాసుడు.
బొట్టు గారు, ఆ గోడ మీద గాజు పెంకులు ఏంటండి?
సార్, ఈ మధ్య దొంగల బెడద ఎక్కువైందని దట్టించా.
దొంగలు పడితే ఎక్కువైతే సెక్యూరిటీ పెంచండి, ఇంటన్న పాడు చేసుకుంటారా?
ఈ అమ్మాయి వాడి కంట పడకూడదు, జాగ్రత్త సుమా, జాగ్రత్త. ఏరా రాఘవా, ఇదేనా రావడం? విమానం ఇబ్బంది లేకుండా దిగిందా?
ఫ్లైట్లో ఇబ్బంది లేదు కానీ నువ్వే ఇబ్బంది. ఎన్ని ఉపవాసాలు ఉన్నావు, ఎన్ని వ్రతాలు చేసావు, ఎన్ని స్వీట్స్ తిన్నావు.
ఆపే లేదురా, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నేను అసలు ఆ దేవుడి గదిలోకే వెళ్ళలేదు, ఆ స్వీట్ల ముఖం చూడలేదు.
అయితే గురువారం చన్నీళ్ళు స్నానం ఎందుకు చేసావు? శుక్రవారం పగలు ఉపవాసం ఉంటే రాత్రి చక్కెర పొంగలు ఎందుకు చేస్తున్నావు? ఆ మరుసటి రోజు బూరెలు ఎందుకు తిన్నావు?
మోసేశాడా సెక్రటరీ చచ్చోడు? చెప్పొద్దురా అని ముందు వాడికే 3 ఊర్లు పెట్టాను.
ఎందుకలా అరుస్తున్నాడు?
ఏమో తెలీదు.
ఎరా, అకౌంట్స్ చెక్ చేయమన్నా ఆదివారం రోజున?
చెక్ చేశానన్నయ్యా, 10 రూపాయలు సస్పెన్స్ తప్పించి ఇంకేం బ్యాలెన్స్ లేదు.
ఆ రోజు నువ్వు ఫ్రెండ్స్ తో కలిసి అరకు వెళ్ళావు. అకౌంట్స్ ఎప్పుడు చెక్ చేసావరా? రాను రాను ఇల్లు డ్రామా కంపెనీలా తయారైంది.
అది కాదన్నయ్యా.
అది మరి
భోజనం టైం అయింది, పదండి.
భోజనానికి పిలుస్తున్నాడు, వెళ్దామా?
నాకు ఆకలేసింది, పద.
మూర్తి గారు దోసపాటులో ఉన్న ఆస్తులని అమ్మే తెలుసుకున్నాను, బేరం పెట్టండి.
సార్, ఇప్పుడైతే రేటు తక్కువ పలుకుతుందండి.
సగం ధరకనే అమ్మేద్దాం.
అయితే సరే.
అదేమిట్రా, అది మా పెద్దలు మేము పుట్టినూర్రా.
ఆ రంగాయనాడు పుట్టి చచ్చినూరు కూడా అదేగా.
ఎందుకురా పోయిన వాడిని గురించి అలా మాట్లాడతావు?
ఎవరికా మనల్ని మోసం చేసిన ఆ మనుషులకు కానీ వాళ్ళ కుటుంబానికి కానీ మనం దగ్గర ఉండడానికి వీల్లేదు. అందుకే ఆమె తెలుసుకున్నాను.
ఏంటి ఆ ఊరంటే అంత మండిపడిపోతున్నాడు అతను?
దోసపాడు రంగయ్యనాయుడు కుటుంబానికి ఈ ఇంటికి ఆస్తి దాబా గొడవలున్నాయి. ఆ రంగయ్యనాయుడు ఇలా నాన్నగారిని మోసం చేశాడని రెండు కుటుంబాలు విడిపోయాయి.
ఓహో,
అయినా ఇదంతా నీకెందుకు?
నాకు ఆ ఊరితో చిన్న గొడవ ఉందిలే.
ఓ
అబ్బా, దీని ఎలా వదిలించుకోవాలరా బాబు, టంకాలా తగులుకుంది.
చిన్న బాసు, నాకు డౌటింగ్ వస్తుంది. ఒకవేళ నిజంగానే నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించా, ఊరికి నన్నలే.
ఏయ్ నిన్ను,
ఆ పిల్ల బామ్మ పక్కలో పడుకుని ఉంటది. ఇంకా సేపట్లో నిద్రలోకి వెళ్ళిపోద్ది. మనం వెళ్ళి కాళ్ళు చేతులు కట్టేసి ఇల్లు గూడ్సు బండ్లు పడేసామనుకో, సెంటర్కి వెళ్ళిపోయి వ్యాపారం చేసుకుంటది.
అందుకే ఈ ఇంట్లో ఉన్నంతసేపు పడుకోనని ఒట్టేసుకున్నాన్రా బొబ్బర భజగోవిందం.
ఏయ్, ఈ టైంలో నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఇదిగో అసలు నువ్వు ఇక్కడ
చూడండి, మీరిద్దరూ నా గురించి ఎన్ని చెప్పినా ఎవ్వరూ నమ్మరు. ఇప్పుడే వెళ్ళి మీ అన్నయ్య నిద్ర లేపి మనిద్దరు విషయం చెప్పేద్దామా?
చెప్పేద్దామా? ఏంటి చెప్పేది?
ఏంటి
నన్ను ఎవరు అనుకున్నావు? వరుసగా 18 మర్డర్లు చేశాను తెలుసా?
కూరలోకి రొయ్యలనా?
తెలిసిపోయిందా?
అంతేకాదు, బాత్రూంలో నువ్వు దొంగచాటుగా మందు కొట్టడం చూశానులే. వెళ్ళి పెద్ద బాస్తో చెప్పనా?
ఏమయ్యా చిన్నాయన, ఏంటి కుర్ర వేషాలు? ఆడపిల్లంటే చేతిలో బూరనుకున్నావా ఊది పారేయడానికి? చూడమ్మా, ఏదైనా తేడా వస్తే నీ అన్నను నేనున్నాను. రంగులు తేడా అయినా రక్తం ఒక్కటే. చూడమ్మా, ఆ బాత్రూమ్ మందు విషయం మాత్రం పెద్ద బాసుకు చెప్పకే.
చెప్పనులే.
జాగ్రత్త జాగ్రత్త.
ఏయ్ ఏయ్
అబ్బో.
ఇదిగో, నిద్ర రావడం లేదు కానీ చంకెక్కించుకుని జోలపాటు పాడవా?
ఏయ్, పో ఇక్కడి నుంచి.
విజయ్, విజయ్, బాబా రే, ఏంట్రా ఏంటి అర్ధరాత్రి మేళం?
అది ఏం లేదన్నయ్య, కొత్త చిన్ను డ్రమ్ చిక్ హెవెన్ అని
వెళ్ళి పడక.
ఏమండి, హిట్లర్ గారు వెళ్ళిపోయారా?
దో వెళ్తున్నా. హిట్లర్
ఇంకా వెళ్ళ.
ఈ అమ్మాయి ఎవరు?
పెద్దాడు అడుగుతున్నాడు, ఇప్పటికైనా నిజం చెప్పేరా.
అది మరి.
ఏయ్, నువ్వు మాట్లాడకు, చంపేస్తాను.
రే ఏంట్రా అమ్మాయిని దబాస్తావు? ఇంతకుముందు ప్రేమించి ఇప్పుడు కాదంటావేంటి? మేమంతా ఏమన్నా అనుకుంటావనా? లేకపోతే ఇంటికి పెద్దవాడిని, నాకంటే ముందు నీకు పెళ్ళైతే నేను బాధపడతా అనుకుంటున్నావా?
లేదు రయ్యా, ఇదంతా ఫాల్స్ డ్రామా.
రే
నిజమండి, ఈ పొడుగు పిశాచిని మేము ఎప్పుడు చూడలేదు.
రే వీడికి నువ్వు వంట ఏంట్రా వినేది?
నీ మాట కానీ నా మాట వినవా?
ఆగండి, నేను చెప్పిందంతా అబద్ధం. ఆయన నేనెప్పుడూ చూడలేదు. దిక్కులేక మీ తమ్ముడిని అడ్డం పెట్టుకుని ఈ ఇంట్లో చేరాను. మాది దోసపాడు.
దోసపాడా?
దోసపాడా?
అవును, మా పిన్ని బాబాయ్ బలవంతంగా నా ఆస్తంతా రాయించుకుని నన్ను 70 ఏళ్ల ముసలాడికిచ్చి పెళ్లి చేయబోయారు. అందుకే పారిపోయి వచ్చేశాను.
అయితే మా ఇంటికి ఎందుకు వచ్చావు?
మా పిన్నికి ఆ ఊర్లో రంగయ్య నాయుడు మనుషుల బలం ఉంది. ఆ రంగయ్య నాయుడు మనుషులు ఎలాగైనా నన్ను పట్టి మా పిన్నికి అప్పగించి ఆ ముసలాడితో నా పెళ్లి చేయాలనుకున్నారు. ఆ ఊర్లో వాళ్ళని ఎదిరించగలిగేది మీరేనని తెలిసి ఆఖరి ఆశతో మీ దగ్గరకు వచ్చాను.
ఆ రంగయ్య నాయుడు చచ్చినా వాళ్ళ మనుషుల్లో పొగరింకా చావలేదన్నమాట. మా నాన్నకి చేసిన అన్యాయానికి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలా అనుకుంటున్నాను. ఇప్పుడు నీ వల్ల వాళ్ళు దొరికారు. ఒరే, ఆ ఊర్లో ఎలాగో మన ఆస్తులు అమ్మాయాలనుకుంటున్నాం కదా, అక్కడ ఆస్తులు అమ్మినట్టు ఉంటుంది, వీళ్ళ పిన్నికి బుద్ధి చెప్పినట్టు ఉంటుంది, ఆ రంగనాయుడు మనుషుల పొగరు అంచినట్టు ఉంటుంది. బామా, రేపే దోసపాడు వెళ్తున్నాం.
బలి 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 Devi బాగున్నది లేని మాయ.
Devi, మీళ్ళెక్కడా?
అది మరి ఆ పుంత దాటి మలుపు తిరిగితే ఆ చింత చెట్టు పక్కనున్న తోపెనకాల చెరువు ఉంది. ఆ చెరువు పక్కన.
చాలు చాలు చాలు. రే విజయ్, మీరు అమ్మాయితో వెళ్ళి అక్కడ ఇల్లే ఉంటో, ఆ గొడవ ఏమిటో, ఆ మనుషులు ఏమిటో అన్నీ తెలుసుకుని అక్కడి నుంచి తిన్నగా మన గెస్ట్ హౌస్ వచ్చేయండి. మూర్తి గారు, 2 రోజుల్లో మన పనులను పూర్తి చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
సార్ అలాగే. దేవుడా, నెల రోజులైంది, ఇవాళైనా కనికరించు, నా కడుపు కదిలించు. జెండాపై.
అయ్యయ్యో అయ్యయ్యో,
అమ్మో, నీ ఇరుపులు సార్లే గాని ఎక్కడ నీ 3 అంతస్తుల బిల్డింగో?
ఇదిగో ఇక్కడే.
ఎక్కడా?
ఎక్కడా
మేమేమైనా చెవులు చేయి గొడవలు పెట్టుకున్నాం అనుకున్నావా? ఖాళీ స్థలాన్ని చూసి ఇదిగోనా బిల్డింగో అంట పెట్టే.
అయ్యో ఇక్కడే నా మూడంతస్తుల బిల్డింగు, దాని వెనకాల పెద్ద ప్లే గ్రౌండ్ మాయమైపోయిందే.
అమ్మో,
మాయమై
పోయింది.
ఏ మాట
పొరపాటు అయిపోద్ది, పొరపాటు. ఆడపిల్ల మీద చేసుకోవడం తప్పు. ఉండండి, నేను చెప్తాను. అదిగో అక్కడ ఒక పెద్ద ఆయన గడ్డి పిక్కుంటున్నాడు. నేను అతని దగ్గరికి వెళ్ళి పూర్తి వివరాలు అడిగి వస్తాను.
బావా, ఎచ్చట నుండి రాకయటకు?
విశాఖ నుండి స్వామి. తాత, మూడంతస్తుల బిల్డింగ్ ఒకటి ఇక్కడ ఉండాలని కొందరు అంటున్నారు, అసలు అది ఉందా అని.
బిల్డింగా? నేను చూడలేదే. నేను ఇక్కడే 20 ఏళ్ల నుండి రోజు ఈ పని చేస్తున్నాను.
20 ఏళ్ల నుంచే
రోజుకి 3 పూటల.
3 పూటల.
రోజు నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ దేవుడు కనికరించినప్పుడు కనికరిస్తాడు.
అబ్బా, ఆ మేడ గురించి చెప్పు గడ్డి తాత.
ఇక్కడ మేడ కాదు కదా, ఆవు పేడ కూడా వెయ్యదు. ముక్కాల ముక్కాల.
దేవుడా, అయ్యో,
ఆహా, ఓహో బాబు, నువ్వు ఏ నక్షత్రంలో పుట్టావో నాకు తెలియదు గాని నీ మొహం చూడగానే నా కడుపు కరిగి జాడించి కొట్టింది.
జాడించి కొట్టిందా? జాడించి కొట్టడం ఏంటయ్యా?
ఇదే.
ఒరి నీ అబ్బా, నువ్వు ఇక్కడ చేస్తున్న పని ఇదా? పొలంలో గట్టి పీకుతున్నావు అనుకున్నా కదరా, నీ ఎప్పటి దొరకాలరా
ఏమండి, నా మాట వినండి.
నేను.
ఏమండి,
ఏ
ఏంట్రా ఏమైంది?
మరో కొత్త కథ మొదలెట్టిందండి. నిప్పులు మింగి పప్పులు మేసి వండి కాబట్టి సరిపోయింది. మమ్మల్ని అక్కడికి తీసుకెళ్లి అదిగదిగదిగో నా ఇల్లని ఏలెట్టు చూపించింది. తీర చూస్తే
నోర్మయ్,
ఏమైందమ్మా?
అది కాదండి, అది కాదు.
ఆగో, మాట్లాడకో. అన్నయ్య, దీని ఇల్లు, దీని పిన్ని, దీని కట్టుకోబోయేవాడు అంతా ఒకే చోట ఉన్నారన్నయ్య.
ఎందుకే ఏమంటారు వాళ్ళు?
నేను మాట్లాడబోయేలోపే వాళ్ళ పిన్ని పాసర్లప్పుడు బ్లోఅవుట్లా నా మీద పడింది. మా అమ్మాయిని తీసుకెళ్లి పాడు చేశావని నన్ను ఎంత బ్యాడ్గా మాట్లాడిందో తెలుసా? నా ముందే దేవిని జుట్టు పట్టుకుని ఆ రెండో పెళ్లి వాడితో తాళి కట్టించబోయిందన్నయ్య.
అయితే నువ్వు ఊరుకున్నావురా?
ఊరుకోలేదు మామ, దేవికి మీకు సంబంధం లేదు, ఆ అమ్మాయి మీద ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదని చెప్పుతో కొట్టినట్టు మాట్లాడాను. ఆ రంగయ్యనాయుడు మనుషులు అడ్డొచ్చినా సరే వాళ్ళని ఊరు చివరి దాకా తరిమి కొట్టి దేవిని నాతో తీసుకొచ్చాను. <laughs>
మంచి పని చేసావు.
మంచి పని సరే, ఇంతకీ ఈ అమ్మాయి ఎక్కడుండాలి, ఎలా బ్రతకాలి, ఆధారం ఎవరు, ఏం చేయాలి?
ఏం చెయ్యాలో, దీనికి ఏ దారి చూపించాలో మీ అన్నదమ్ములిద్దరూ ఆలోచించుకోండి. అంతవరకు Devi నా దగ్గరే ఉంటుంది. నువ్వు రామ్మా, రా.
ఒరే, మరి అమ్మాయి సంగతి ఆలోచించావా?
ఆ అమ్మాయి విషయం ఇప్పటికింతవరకే ఆలోచించాను.
నా అబద్ధం నిజమని ఎందుకు చెప్పావో ఎంత ఆలోచించినా నాకు అర్థం కావడం లేదు సుబ్బారావు.
చూడప్పలమ్మా, నీ మాటలు అబద్ధం కావచ్చు, నీ చేతులు మోసంగా కనిపించవచ్చు, కానీ ఒక ఆడపిల్ల ఒంటరిగా వచ్చి ఇంత తెగించి మాట్లాడుతుందంటే తన వెనక ఏదో అసహాయత ఉందని, ఏదో సమస్య ఉందని నాకు అర్థమైంది. అందుకే మా అన్నయ్య ముందు నేను సమర్థించాను. కానీ నాకోటి తెలియాలి, నువ్వు మా ఇంటికే ఎందుకు వచ్చావు? మా మధ్య ఈ నాటకం ఎందుకు ఆడుతున్నావు?
మీ మధ్య ఉండాలి కాబట్టి, నా సమస్య మీ ఇంటితోనే ముడిపడి ఉంది కాబట్టి మీ ఇంటికొచ్చాను. ఎప్పటికైనా నిజం చెప్పాల్సొస్తే ఆ నిజం ముందు నీకే చెప్తాను.
అది
నిజంగా నువ్వు నన్ను అర్థం చేసుకున్నవాడివైతే నేను చెప్పే వరకు నా గురించి ఏమీ అడగొద్దు.
ఓకే.
ఎక్కడే ఆ ఉంగరం? అది నీ దగ్గర ఉండకూడదమ్మా, మా దగ్గర ఉండాలి. ఎక్కడ పెట్టావే ఉంగరం?
ఏమే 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 ఏమే, నీకు దండం పెడతాను, తన అన్యాయంగా చంపేయకే.
చెప్పవే, లేదా?
చచ్చి వాళ్ళ నాన్న ఏ లోకానున్నాడు, ఎంత బాధపడతాడు. నాన్న, ఈ నరకన్నే చూడలేను నాన్న. ఆ దిక్కుమాలి ఉంగరం కోసం దాని చెంగుతో నీకు ఊరేస్తుందే, రైలు పట్టాల మీద తోస్తుందే, బావిలో పడేస్తుందే, కిరసనాయిలు పోసి తగలేస్తుందే. ఇచ్చేవే, ఇచ్చేయి.
సుశీల,
మీరు?
నా పేరు Devi. మీ నాన్నగారు చేసిన సహాయం వల్లే మేము నిలబడగలిగాం. నిన్ను చూడ్డానికొచ్చాను.
నా దగ్గరికి చావు కూడా రావడం లేదు. నన్ను పలకరించడానికి వచ్చేనా వాళ్ళు ఇంకా ఉన్నారా?
పిచ్చిదానా, మనసు మంచిదైతే అడవే అయోధ్య అవుతుంది. అష్టదిక్పాలకులంతా అయిన వాళ్ళవుతారు. ఇదిగో మీ ఇలవేల్పు నాగమ్మ ఉంగరం.
ఈ నాగమ్మ కూడా నాకు తోడు లేకుండా పోయిందనుకున్నాను.
ఎందుకా నాగమ్మను ఆరాధించి హారతులు పడతావు? నీకేం చేసిందని? నీ తండ్రి కాలి బూడిదైపోతుంటే కాపాడగలిగిందా? ఏ దిక్కు లేకుండా నువ్విక్కడ పస్తులు పడుతుంటే తన చేత్తో నీకింత అన్నం పెట్టిందా? నువ్విక్కడ ఇంత నరకం అనుభవిస్తుంటే వచ్చి ఓదార్చిందా? ఏం చేసిందని?
Devi, నీకు నాగమ్మ గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? మా నాన్న పోయినప్పటి నుంచి నీడలా నన్ను ఎన్నిసార్లు ఆదుకుందో, ఎన్ని ఆపదల నుంచి నన్ను కాపాడిందో నాకు తెలుసు. ఇంకోసారి నా నాగమ్మను తక్కువ చేసి మాట్లాడావో ఊరుకోను.
<laughs> పొరపాటైంది. ఇంకెప్పుడు నీ నాగమ్మ తల్లి గురించి తక్కువ చేసి మాట్లాడను, సరేనా? చూడు, రేపు నాగుల చవితి. ఊరికి ఉత్తర దిక్కున ఉన్న తోటలో ఒక పెద్ద పుట్ట చూశాను. దాంట్లో నీ నాగమ్మ తల్లి ఉందని నా నమ్మకం. రేపు నువ్వు వెళ్ళి ఆ పుట్టలో పాలు పోస్తే నీ కష్టాలు తీరి అయిన వాళ్ళందరూ నీకు దగ్గరవుతారని నాకు అనిపిస్తుంది. వెళ్ళి ఆ పుట్టలో పాలు పోయి.
బా ఊరంతా తిరిగానండి, ఇవాళ ఎక్కడా ఒక పాల చుక్క దొరకదు.
ఏ ఎందుకు దొరకవు?
ఇవాళ నాగుల చవితండి, ఊళ్ళో జనం అంతా పాలల్లో పుట్టలు పుట్టలో పాలు పోస్తున్నారు, అందుకని పాల గిరాకీ.
ఎవరు వాళ్ళు?
అమ్మా, ఈయనెక్కడి మనిషి అండి బాబు?
ఎవరు మీరు? మా తోటలోకి ఎందుకు వచ్చారు?
ఈ రోజు నాగుల చవితి, ఇక్కడ పుట్టుంది, పాలు పోయడానికి వచ్చాం.
అంటే మమ్మల్ని అడగకుండా ఇలా వచ్చేయడమేనా? అయినా ఈ రోజుల్లో కూడా ఈ చేదస్తం ఏంటి? మనిషిని బ్రతికించడానికి ఆవు పాలిస్తే మనిషి ప్రాణాలు తీసే పాముకి ఆ పాలు పోయడం మూర్ఖత్వం కదా?
కాదు, కాటేసే పావుకు కూడా పాలు పోయడం మనిషి మానవత్వం.
పాలు లేకుండా ఊరంతా అల్లాడిపోతుంటే ఆ పాలు ఇలా మట్టి పుట్ల పాలు చేయడం మానవత్వం కాదు, భక్తి కాదు.
భక్తి పోసే పాలలోనూ లేదు, తాగే పాములోనూ లేదు, నమ్మిన మనసులో ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు పోసే పాలు పాము వచ్చి తాగుతుందంటారా? ఏది తాగమని చూద్దాం. అలా తాగిందంటే నా అభిప్రాయాన్ని మార్చుకుంటాను, లేకపోతే మీ చేదస్తం మానుకోవాలి. పిలవండి.
వేయి పడగల నీడలో రేయి పగలు జగములన్నీయు కాపాడు జనని నీవు. లోక కళ్యాణకారిణి శ్రీకరి ఇలా సకల జనులకు సగవే శాంతి సుఖము. నాలుగు వేదములే నీ పుట్టకు ద్వారములై విలసిల్లగా, 14 లోక నివాసులు నాగుల చవితికి నిన్నే కొలువగా. భక్తి భావమున కరిగిన హృదయం పాలధారగా మారగా, భక్తి భావమున కరిగిన హృదయం పాలధారగా మారగా, అర్చన చేయుచు హారతి నీయగ గైకొన రావే Devi. Devi నాగదేవి, Devi నాగదేవి, Devi నాగదేవి, Devi నాగదేవి.
I'm sorry.
బామ్మ, సింహం బొట్టు పెట్టుకుందంటే ఏదో ఉంది.
ఎంత లక్షణమైన పిల్లో! ఎప్పుడూ నమ్మని వాణ్ణి కూడా దేవుడు ఉన్నాడని నమ్మించింది. ఏ ఇంటి పిల్లో?
మీ ఇంటి పిల్లే.
ఏమిటి, మా ఇంటి పిల్ల?
అవును.